Vellampalli మీరు చిన్నప్పటి నుంచి గోళీలాట ఆడేవాళ్ళు.
ఫ్రెండ్స్ బాగా చిన్న వాళ్ళ అమ్మగారు మా అమ్మగారు పక్క పక్కన ఇల్లు.
ఫ్రెండ్స్. ఆ! అబ్బబ్బబ్బా! ఆ! ఆ! ఆ!
మేము పుట్టి పెరిగినాక వాడి ఇంటి మేము మా ఇంటి వాళ్ళు ఆడుకుంటున్నాం, చదువుకుంటున్నాం.
ఓకే.
ట్యూషన్ కూడా ఒకే స్కూల్, స్కూల్ ఒకే స్కూల్.
ఆయన పాలిటిక్స్‌కి ఎలా వెళ్ళిపోయాడు? మీలాంటి వ్యాపార కుటుంబంలో కదా పుట్టింది.
10th class divert అయిపోయింది అంతా కాలేజీకి వెళ్ళి వాడి అదృష్టం అది.
ఎట్లా 10థ్‌లో? ఆ! ఆ! ఇప్పుడు ఆయన మంత్రి.
ఎలమే మామూలు కాదు.
మాజీ మంత్రి కదా! దేవాదాయ ధర్మాదాయ శాఖ పనిచేసిన మాజీ మంత్రి.
అవును మరి ఒక స్టార్ట్ వచ్చినాక
ఒక రేంజి. మీరేమో సాదాగా ఇక్కడ కూర్చొని వ్యాపారం చేసుకుంటున్నారు.
మన టైమింగ్ బాగుంది, ఆ టైం అది బాగుంది అంతే.
హ్మ్. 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 ఏది గొప్పగా అనిపిస్తుంది మీకు? ఆ మంత్రిగా ఆయన అలా వెళ్ళడం గొప్ప అనిపిస్తుందా?
ఆ స్టేటస్ అదేగా దాని వాల్యూ ఎప్పుడైనా వాల్యూనేగా.
అంతేనా? వాల్యూయే. మాజీ మంత్రి అంటే దానికి ఒక రేంజ్ ఉంటుంది. మీ క్లాస్మేటు చెడ్డీ దోస్తు మీకు ఇంతవరకు ఏమి ఎలాంటి సాయం కానీ లేకపోతే మాట సాయం కానీ మీకు ఏదన్నా ఏం లేదు.
మేము వెళ్ళా అసలు అడగలే, ఏం అడగలా.
ఎలా? మాట్లాడుతుంటారా ఫోన్ చేసేవి?
అసలు ఇంటికి వచ్చినా ఎరా బాగున్నా అంటాడు, బాగున్నా అంటాడు.
ఆ!
మా చెల్లెళ్ళు అందరూ క్లాస్మేట్స్ అండి.
ఆ! ఆహా! ఆ! ఆ! ఆయనతో మీరు ఏ పని చేయించుకోవాలా ఆయన మంత్రిగా ఉండగా కానీ?
మనకు అసలు మనకి జరుగుబాటు అవుతుంది ఇది వెళ్తాం అడగడం ఉండకూడదు.
ఆ! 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 ఆ!
లేని వాళ్ళకంటే ఇంకా అనొచ్చి చేస్తే బాగుంటుంది.
చేసుకోండి.
అది అది తప్ప మనకి జరుగుతుంది చాలా పోయింది.
ఆ! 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 అసలేంది ఇప్పుడు వెల్లంపల్లి స్థానం మార్పు జరుగుతున్నట్టు కనిపిస్తుంది కదా!
ఏమమ్మా ఇప్పుడు అంటున్నారు అది
ఆ! అవుద్దా? ఏమన్నా వర్కౌట్ అవుద్దా?
మనకి తెలియదు.
మీకు స్థానికంగా ఉన్న అభిప్రాయాన్ని బట్టి ఏంది?
వస్తే బాగానే ఉంటుంది.
ఆ!
మాట
వస్తాడా? రాగలడా? అవకాశం ఉందా?
కొన్ని కొన్ని విషయాల్లో వస్తాడు వస్తుంది,
గెట్టెక్కుతాడు. ఆ! హ్మ్.
చెప్పలేము. అది పైన లీడింగ్ వాళ్ళ దగ్గర
ఆ! మాకు తెలియంది వెల్లంపల్లి గురించి మీకేం తెలుసు? అంటే మాకు తెలియని కొన్ని విషయాలు ఉంటాయి బాల్యంలో.
చాలా లాంగ్ అయిపోయింది అది.
లాంగ్ అంటే కొన్ని అంటే కొన్నన్నా గుర్తుంటాయిగా.
అసలు ఇంకా ఇంటర్వ్యూ చెప్పంగా అప్పుడు నువ్వు 10th class అయిపోయినాక వాడు కాలేజీ ఫీల్డ్ వెళ్ళిపోయాడు సీనియర్.
ఆ! ఓకే. ఆ! ఆ!
మేము ఇక్కడ ఇటు వచ్చి ఇంకా బయటకు వచ్చినాక ఇంకా దీంట్లో పడిపోయినాక ఇంకా ఒకటే మన కుటుంబం కూడా 10th అయిపోయింది వ్యాపారం.
ఓకే. మీరు 10th నుంచే వ్యాపారంలో పడిపోయారు. వ్యాపారం. అది కాదు సార్, ఇప్పుడు నిక్కర్ దోస్తు ఆ బాల్యము, ఆ స్మృతులు చాలా ఎక్కువ ఉంటాయి సార్. అవి చాలా గుర్తుంటాయి కూడా చాలా మందికి.
అంటే ఎప్పుడు ఎక్కడ కనపడే పలకరిస్తుంది బాగున్నావా
ఆ! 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 ఓ మీరు చిన్నప్పుడు ఎలాంటి ఆటలు ఆడడం కానీ అలాంటివి ఏమైనా ఉండేవా మీ?
ఒకటిగా అన్నీ అన్నీ ఆడుకున్నాయి అంతే.
అని ఏమేం చేసేవాళ్ళు ఎక్కువ? మీ ఇద్దరికి ఉన్న మరీ ఎక్కువ దోస్తి ఏంది?
ఎక్కువ తెలుసు మేము ఒకే ట్యూషన్ అంతా బాబు గారి ట్యూషన్ ఉంది వాళ్ళ దగ్గర మొత్తం.
ఆ! ఓకే. ఆ! ఓకే. ఆ ట్యూషన్‌లో అల్లరి ఎట్ట జరిగేది మీ మధ్య?
అల్లరే ఉండేది కదా, సైలెంట్ అంతా, సైలెంటే అంతా.
ఉండదు. ఆయన సీరియస్‌గా ఉండేవాడా ఆ టీచరు? ఆ!
అమ్మ అసలు బాగా చేయించాడు కాదు టీచర్ మామూలు కాదు, బాగా చేస్తే బాగా.
ఆ! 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 మీకేమన్నా చిన్నప్పుడు ఆ 10th లోపల ఇతను ఒక పొలిటీషియన్ అవుతాడని ఏమన్నా హింట్ దొరికేదా? ఏమన్నా స్మెల్?
ఆలోచన మనకు అప్పుడు ఎక్కడ ఉంటుంది, ఏదో స్కూల్కి
లేదు.
అసలు మీకు తెలిసిన ఒక మాజీ మంత్రి వెల్లంపల్లి ఈ రోజున ఒక ఎమ్మెల్యే ఆస్పిరెంట్ కూడా విజయవాడ సెంట్రల్ నుంచి.
చదువుకుంటూ ఆడుకుంటూ వెళ్తాం.
ఆయన అసలు ఏంటి ఆయన ప్రత్యేకతలు ఏంటి అసలు మాకు తెలియనివి, మీకు తెలిసినవి పలానోడు?
అంతేలేండి, అది బాగా దూరమైనాక ఇవన్నీ చేయాలని తెలిసి మనకు పట్టుకున్నాడు కాదు వస్తాడు.
మీకు అసలు ఆయన గురించి మీరు మీ సర్కిల్స్లో, మీరు క్లాస్మేట్స్ కదా, ఫ్రెండ్ సర్కిల్ ఏమనుకుంటారు? రే మనోడు ఓ మంత్రి అది ఇదని ఏమన్నా అనుకుంటారు ఎప్పుడన్నా?
అది మామూలుగా ఒక స్టూడెంట్గా ఉండి ఎమ్మెల్యే ఎంపీ ఉంటే మాటలు కాదు కదా, దేవాదాయ శాఖ మాటలు కదా, అందరూ గర్వంగా మాతో పాటు చదువుకున్న ఒక మంత్రి అయ్యేది ఉంటుంది.
మాటలు కాదు. అవునవును అవునవును. మంత్రి అంటే మంత్రే ఉంటుంది మీ గ్రూపుల్లో.
మరి ఉండదు.
మీదేం గ్రూపు? 10th ఏం గ్రూపు?
10th క్లాసే
ఏ ఇయర్ గ్రూపు?
ఇయర్ వచ్చరికి 83 అంటే 83, 84.
82.
మా సిస్టర్స్ వాళ్ళ క్లాస్మేటు, వాళ్ళ అన్నయ్య నేను క్లాస్మేటు. కాకపోతే ట్యూషన్ అందరం ఒకటే, ఒకే ట్యూషన్ అంతా.
వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏంది? ఏం వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు?
అంత మన డీప్కి వెళ్ళి ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ నుంచి ఎరువులు షాప్, ఎరువులు వాళ్ళ నాన్నగారు వాళ్ళు వేస్తే ఎరువులు, లోపల పట్టుచీరలు కూడా వాళ్ళ బాబాయ్ గారిది, వాళ్ళ పట్టుచీరలు కొట్టి స్వాతి.
ఏం షాప్ అండి? ఎరువులు. ఆహా, స్వాతి సిల్క్స్.
మరి వాళ్ళ అన్నయ్య ఇప్పుడు రాఘవ గారు వాళ్ళ అన్నయ్య అదేగా స్వాతి వాళ్ళదే కదా.
ఓకే. ఈయనకి పొలిటికల్ టర్న్ ఎలా తిరిగింది? మీరేమీ ఉంటారు ఆయన గురించి? ఈయన పొలిటికల్గా ఇట్లా పోయాడు అసలు ఎప్పుడు?
డీప్గా వెళ్ళా ఇప్పుడు, అంత డీప్గా వెళ్ళా.
అరే మనలో ఒకడు ఇట్లా పోయాడు ఈ దారిలో అంటే ఆ దారి అందులో చాలా మనకన్నా మించిన దారి రాజకీయాలంటే.
అవును,
అరే అలా వెళ్ళాడు వాడు అని మీరు ఎప్పుడు ఏమనుకోలే అసలు?
మా ఫ్రెండ్ అయ్యాడు. ఎవరు చెప్పినా మా క్లాస్మేట్, మా చిన్నప్పుడు పెరిగిన ఆడుకున్నాడు అని చెప్తా ఎవరికైనా కానీ అంతే.
అంతే.
ఇంకా అంత డీప్గా వెళ్ళా మనం.
అంతే, ఇంకేం లేవు మీలో, మీకేమి నా మీద ఒక ఇది లేదు.
ఎందువల్ల ఎట్లా టర్న్ అయ్యాడని ఆలోచించాల, ఆలోచించ.
మీ ఫ్రెండ్ సర్కిల్కి కానీ మీలో ఎవరికైనా ఎవరన్నా కింద మీద పడ్డోళ్ళు కొందరు ఉంటారు కదా బాధితులు, వాళ్ళకేమైనా ఈయన మంత్రిగా ఉండి ఏమన్నా హెల్ప్ చేసినట్టు మీకు తెలిసిందా?
సరే.
తెలిసిందా? ఏం చేశాడంట?
ఇప్పుడు మేనిగడ్డ మాతో పాటు చదువుకున్నాడు, మాతో పాటు ఆడుకున్నాడు రంగాని, వాడు బాగా హెల్ప్ చేశాడు నాకు తెలిసి.
ఈయన
బాగా అతను నాకు బాగా తెలుసు. మొన్న ఉన్నట్టుండి బాగా ఇబ్బంది పడితే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి దగ్గర దగ్గర 9 lakhs 8 lakhs పైన.
అంటే స్నేహితులకి తన ఫ్రెండ్స్ని చేశాడు ఈయన మంత్రి అయ్యి. నో ప్రాబ్లం, ఏం అలా గాలికి వదిలేదు ఎవరిని.
మొన్న ఎవరో మన పేపర్లో చూసా, వాట్సాప్ పేపర్లో చూసింది, గిట్టానిగా ఒకరికి వాళ్ళకి ఇప్పించాడు, 1,80,000 2 లక్షలు ఇప్పించాడు, చెక్ అమౌంట్ చెక్ ఇచ్చాడు.
ఏమి ఇచ్చాడు? ఏంటది? దేనికి? దేనికి అంట?
ఆమె ఉండవు బాబు హాస్పిటల్ ఖర్చు.
ఆహా, ఆరోగ్య సమస్య. అంటే మానవత్వం ఇవన్నీ ఉండి ఇవన్నీ ఎప్పటి నుంచో చేసుకుంటా వచ్చి మనుషులు కాపాడుకుంటున్నాడు ఈయన.
మరి లేకపోతే ఎట్లా?
లేకపోతే ఇంత రాజకీయం నడిచేది కాదు.
అవును,
అసలు వెల్లంపల్లి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తే ఆయన ఫలానా విషయంలో చాలా ఇదిగా ఉంటాడని మీరు ఎలా చెప్పగలరు? ఏం తెలీదు. స్కూలు ఆ టైంలో ఆయన ఇంట్రెస్ట్లు, ఆయన ఇదైతే బాగా తింటాడు, ఇదైతే బాగా చేస్తాడు, ఆడతాడు, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఊరంటే డీప్గా వెళ్ళాడు. జస్ట్ ఫ్రెండ్లీ కలిసిపోయాం, ఆడుకున్న వాళ్ళం మా అంతే.
మీరు ఒక ఫ్లోలో కొట్టుకుపోయేది.
అప్పుడు ఎంత లెక్క ఉండేది కాదుగా. ఈ స్టేజ్కి వస్తుంటే అప్పుడు నుంచి ఆలోచించారు
ఇంత ఇంటర్వ్యూ చేస్తారు మీరు అనుకోవాలా, ఇంత ఒకడు వచ్చి అడుగుతాడు మనల్ని అనుకోలే.
అనుకోలే.
మొత్తానికి ఒక మాజీ మంత్రికి కాబోయే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి మీరైతే ఒక క్లాస్మేట్. ఆయన
ట్యూషన్లో మొత్తం మేము అందరం కలిసి చదువుకునే వాళ్ళంతా బాబు ట్యూషన్ అని మంచి పేరు.
ఓకే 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 ఓకే.
రామందిరంలో ఉండే ట్యూషన్ అది కూడా. ట్యూషన్ కానీ 10th class వరకు ట్యూషన్స్ అక్కడ అందరం మా శిష్యులు వాళ్ళు రాఘవ గారు, వాళ్ళ అన్నయ్య రాఘవ అందరం ఒకటే ట్యూషన్ ఇచ్చా.
వాళ్ళ అన్న కూడా ఇప్పుడు వెల్ సెటిల్డా? వెల్ సెటిల్డ్ రాఘవ్ గారు.
వాళ్ళదా మొత్తం అసలు లోపల పట్టుకెళ్ళిన పెద్ద షాపు స్వాతి నోటెడ్ వాళ్ళదే.
ఏది స్వాతి స్వీట్స్. ఓకే, వీళ్ళ చెల్లెళ్ళంతా కూడా ఫుల్ సెటిల్డ్,
ఓకే, వాళ్ళ పిల్లలు
అసలు ఫ్యామిలీ మొత్తం సెటిల్డ్, నో ప్రాబ్లం.
అస్సలు ఆడి ప్రాబ్లం ఉంది బాబు.
అంత హ్యాపీ, ఆల్ హ్యాపీస్. సరే, మీ ఫ్రెండ్ ఈ పాలిటిక్స్లో వచ్చిన సందర్భంగా మీరు మీ సమాజంలో మీ జీవితంలో చూసి అరే నీకు ఇంత పవర్ ఉంది కదా, నువ్వు ఈ పని చేయరా అని మీరు ఏమన్నా చెప్పగలరా ఆయనకి?
చెప్పలా, అడగలా, ఏం చెప్పలేదు.
ఇంతవరకు మీకేమి ఆట కాదు సార్, ఇప్పుడు మీకోసం కాదు, అరే అక్కడ జరుగుతుంది దాన్ని కొద్దిగా నువ్వు మంత్రి ఆ స్థానంలో ఉన్నావు, పాలిటిక్స్లో ఉన్నావు కదా, కొద్దిగా ఆ పని చేసి పెట్టరా అని మీరు ఎప్పుడు ఏమన్నా చెప్పదలిస్తే ఏం చెప్తారు?
ఏం చెప్తా అక్కడ దాకా వెళ్ళాము ఇప్పుడు ఒకటి అక్కడ దాకా వెళ్ళాలంటే వాళ్ళ సెక్యూరిటీ వీళ్ళందరూ ఏంటి సమాజం క్వశ్చన్ వాళ్ళ
అంటే మీరు మీ ఇంటి ఎదురు సార్ ఇప్పటి నుంచి ఈ సందర్భంగా చెప్పండి సార్, వెల్లంపల్లికి నేను పెడతాను, మీరు చెప్పండి సార్.
ఏమని
ఇప్పుడు ఫలానా ఈ పని చెయ్యి, ఇది చాలామందికి ఇబ్బందిగా ఉంది, ఈ హెల్ప్ నీ ద్వారా కావాలి నేను కోరుకుంటున్నా, నీ క్లాస్మేట్ కానీ ఏదన్నా చెప్పండి.
కరెక్ట్. అది ఇప్పుడు ప్రజెంట్ మేము ఇక్కడికి వచ్చేసరికి మన వస్త్రలత కాంప్లెక్స్ వచ్చేసరికి మా నాన్నగారు 16 ఏళ్ళు వచ్చారు ఇక్కడికి.
అవునులేండి.
అప్పటి నుంచి మార్కెట్కి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు క్లారిఫై చేసి చేస్తే చాలా బాగుంటుంది.
మీకు మీరు కోరుకున్న
నెక్స్ట్ ఇప్పుడు ఉన్న షాపులు ఉన్న షాపులు ఎవరికైనా ఇప్పించేటంటే అసలు మర్చిపోరు ఇంకా ముందు.
కాబట్టి వెల్లంపల్లి మీ మిత్రుడి నుంచి మీరు ఇది కోరుకుంటున్నారు.
అది ఎవరి షాపు వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ అప్పట్లో నాయకులందరూ కలిసి దీనిలో కన్స్ట్రక్షన్ చేయడమో కన్స్ట్రక్షన్ 50-50 భాగం చేశారు. రెంట్స్ ఒకటి భారం అయిపోయింది బాగా. దరిదాపు ఇప్పుడు వచ్చేసరికి దీనికి వచ్చేసరికి 13,000 రెంట్.
ఇది ఇప్పుడు ఇది ఇది మాత్రం చూడండి ఎట్టుందో.
ఇది దీనికి 13,000 రెంట్.
13 ఎంతండి?
జిఎస్టీ టోటల్ 13,000 12,999.
13,000 అంటే తక్కువే.
ఏది కావాలా? ఇదే మార్కెట్ ఎదురుగుండా కట్టింది ఎంత, దీని తర్వాత రీసెంట్గా కట్టింది కాళేశ్వరం మార్కెట్, దానికంతా 2,500 2,600 అది.
ఓహో, ఇప్పుడు మీరేమంటారు ఓవరాల్గా?
ఓవరాల్గా ఏం లేదు, నాకు ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇప్పించారనుకోండి బాగుంటుంది.
ఇవి ఈ రూములు మీకు యాజ్ it ఈజ్గా ఓన్గా ఇప్పించేయాలి.
ఎవరికి వాళ్ళకి ఇప్పిస్తే బాగుంటుందని.
ఎన్నేళ్ళుగా ఉంటున్నారు ఇక్కడ? ఎన్నేళ్ళుగా?
ఒక్కొక్కడు మార్కెట్లో వచ్చేసరికి షాపు వస్త్రలత కాంప్లెక్స్ కట్టినప్పటి నుంచి ఉన్నారు,
ఎన్నేళ్ళు అది?
పక్కన ఉన్నారు. 63లో కట్టారు, 63, 65 కట్టారు,
63లో. అమ్మా చాలా పెద్ద ఇది. అంటే లెక్క ఏంది, 63 అంటే 60 ఏళ్ళు అంతేగా?
65 అనుకుంటా కట్టింది.
అటు ఇటుగా 60 ఏళ్ళు,
60, 35, 40, 55 ఏళ్ళు, 60 అన్నది మన 60 ఏళ్ళు కట్టి 65 కదా కట్టింది ఇది కాదు మన మార్కెట్.
60 అటు ఇటుగా.
65లో కట్టింది,
అంతే 50 దాటిపోయింది.
50 దాటింది సుమారు 65, 70 రేంజ్లో.
50 దాటి మీ ఆనాటి నుంచి ఉంటున్నారు కాబట్టి మీ షాప్ మీకు ఇప్పించేయాలి, సొంతానికి ఇచ్చేయాలి. మీరేమైనా డబ్బు కడతారా దానికి?
మరి కావాలి కట్టాలిగా, తప్పదుగా.
కడతారు. యా,
అది కట్టకపోతే ఎట్లా?
అంతేగా, అడగరు.
ఊరికి చెప్పిన ఎవరుగా ఊరికి కరెక్ట్ సమంజసం కాదు,
అది చేసి పెడితే మీరు దిల్ ఖుష్, ఫుల్ హ్యాపీ.
అసలు మామూలు కాదు. అందరి ఫోటోలు కొట్లో ఉంటాయి, ఆయన ఫోటో అందరి కొట్లో ఉంటాయి.
వెల్లంపల్లి గారు అది చేయగలరా? అనుకుంటే చేయగలరా?
ప్రయత్నం చేయగలంటే ఏమైనా వాళ్ళు చెప్తారు ఇప్పుడు ఒక్కళ్ళని కాదు.
ఓకే, వెల్లంపల్లి గారు మీ ఫ్రెండ్ పేరేం పేరు మీ పేరు?
పబ్బతి వెంకట రామ్మోహన్ రావు
పబ్బత్తి వెంకట రామ్మోహన్ రావు గారు మీ నుంచి ఆశిస్తుంది ఏంటంటే, ఆయన ఇప్పుడు ఓవరాల్గా సార్, ఓవరాల్గా మీరేం ఆశిస్తున్నారంటే ఈ కాంప్లెక్స్లో ఎవరెవరైతే 50-60 ఏళ్ళుగా ఉంటున్నారో వాళ్ళకి ఆ కాంప్లెక్స్లో ఉన్న షాపుల్ని సొంతానికి ఇప్పించగలిగితే మీరు మీ ఫోటోని ఏదో ఆ దేవుడి ఫోటోల్లో భాగంగా ఒకటి పెట్టుకుంటారట వీళ్ళు.
ఆ ఒక్కడి గురించి కాదు, ఓవరాల్ అందరికీ చాలా సాటిస్ఫాక్షన్ అవుతుంది.
ఒకసారి మీరు చూసుకోండి మరి. ఓకే సార్, మీరు ఇప్పటివరకు ఆయన ఫోటో ఉంటుంది.
ప్రతి షాపులో ఆయన ఫోటో ఉంటుంది. ఇప్పిస్తే మాత్రం
ఓకే సార్, చాలా ధన్యవాదాలు. మీరు చాలా మంచి విషయాలు చెప్పారు. మీరు ఆయన నుంచి
జిఎస్టీ విషయంలో కూడా అప్పట్లో ఫస్ట్లో చాలా కష్టపడ్డాడు ఆయన.
ఎవరు
అప్పుడు ఫస్ట్లో వ్యాట్ ట్యాక్స్ అని పెట్టారు, ఆ టైంలో బాగా కష్టపడ్డాడు.
ఎవరు
వెనపసి మేము కొట్లు కట్టడం కానీ ఆ హెల్ప్ కానీ ఏదైనా కానీ వ్యాట్ వేయకుండా ఆపారు. తర్వాత జిఎస్టీ వస్తుంది, దాంతోపాటు కంపల్సరీ తప్పదు ఇంకా గవర్నమెంట్, అది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి దానికి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే
దానిలో కూడా బాగా కష్టపడి చేశాడు.
వర్క్ చేశాడు, దాని మీద ఫైట్ చేశాడు.
లేని దానికి
ఆయన ఇలాంటి కరోనాలో
చెప్పమ్మా. అవి బాగా
వర్క్ చేశాడు ఆయన, హెల్ప్ చేశాడా?
కాదు కాదు.
ఓకే, ఎనీహౌ మీరు వెల్లంపల్లి నుంచి అడిగిన అభ్యర్థన ఆయన తీసుకొని మీకు వర్క్ చేయాలని, మీ ఆశయం ఆశ నెరవేరాలని కోరుకున్నాం సార్. Thank you, ధన్యవాదాలతో.